ఏంటి మనోడేమో temples చూపిస్తాడు, ఈసారి మొత్తం లొకేషన్ చూపిస్తున్నాడు అనుకుంటుర్రా? ఇక్కడే ఉందండి ఒక పెద్ద ట్విస్టు. నాకు ఎదురైనటువంటి ఒక చిన్న సిచ్యువేషన్ని మీకు తెలియాలని అంటే మీరు కూడా నా వర్షన్లోనే చూడాలి. ఇప్పుడు కిందికి దిగి ఇదంతా వీడియో తీస్తున్నాను అనుకుంటున్నారా? కాదు, మనకు ఈ కనిపించిన ఇందాకలా మనకు కనిపించాయి చూసారా కొండలు, ఆ కొండల మీద ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట ఇది. పైన మొత్తం పత్తి తోటలు వేయడానికి చదును చేసుకుర్రు, కానీ చుట్టూ చూడడానికి ఒక్క మనిషి కూడా కనిపించడండి ఇక్కడ. ఫోన్ సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు. నాకు ఇక్కడ టెంపుల్ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి అయితే కొంచెం ఇబ్బంది అయింది, కొంచెం ఏంటి చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ మనకు కనిపించే ఈ శిలాఫలకం కానీ లేనట్టయితే నేను ఆ మట్టి రోడ్డు గుండా ఎటు వెళ్ళేటోన్నో ఏమో నాకే తెలియదు. అలా ఉందన్నమాట ఇక్కడ సిచ్యువేషను. ఇక్కడ ఈ కొత్త మెట్లు కట్టేటప్పుడు ఆ శిలాఫలకం వేసారనమాట. ఆ శిలాఫలకం వేయడం వల్లనే ఇక్కడ గుడి ఉందన్న సంగతి నాకు తెలిసింది. లేదు అని అంటే ఆ గుట్ట మీద ఎటు ఎటు తిరుగుతున్నామో ఏమో నాకే ఇక నీ పోయినోడిని నేనే అది అసలుకి ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను. పైన మొత్తం అలా ఉందన్నమాట. ఇందాక మీరు చూశారు కదా అదంతా ఎలా చదునుగా ఉందో. ఇగో ఇదిగోండి ఇది కొండ. ఆ పైన మీరు ఇందాక చూసినటువంటి చదునైన ప్రదేశాలు అంటే పత్తి తోటలు వేయడానికి, మిరప తోటలు పత్తి తోటలు వేయడానికి ఇక్కడ ఉన్నటువంటి రైతులు అలా చేసుకున్నారు అనమాట. కానీ ఇక్కడ ఒక్క మనిషి కూడా కనిపించడు మనకి, ఒక్క మనిషి కూడా కనిపించడు. అసలు చుక్క నీళ్ళ ఫెసిలిటీ కూడా ఉండదు ఇక్కడ. కానీ ఇక్కడ పత్తి తోటలు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారో ఒక తడైన ఇచ్చుకోవాలి కదా, ఎలా వేస్తున్నారో నాకు తెలియదు అసలు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. కామెంట్ కూడా తప్పకుండా చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. అదిగోండి మా నాన్న చూడండి ఎలా దిగుతున్నాడో నిదానంగా. అంటే మెట్లు కూడా అలాగే ఉన్నాయన్నమాట, చిన్నగా ఉన్నాయి మెట్లు. కానీ కొత్తగా వేసిన మెట్లు పాత మెట్లతో పోలిస్తే ఇవి చాలా బెటర్గా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మౌంటైన్ మొత్తం కొండ. ఇక్కడ అసలుకి నేను చూసి ఒక్కసారిగా స్టన్ అయినా దేని గురించి అని అంటే, అక్కడ మీకు రాళ్ళ మీద చిన్న చిన్న వాటర్ లాగా కనిపిస్తున్నాయి చూసిర్రా? ఇదిగోండి ఇక్కడ వాటర్. ఆ పైన మీరు చూసినట్టయితే చుక్క వాటర్ లేదు, బోర్ వేసినా కూడా బోర్లు కూడా పడవు. కానీ ఇక్కడ మాత్రం ఈ రాళ్ళల్లో నుంచి నీళ్లు ఉట్టుతున్నాయి.
అసలు కొన్ని కొన్ని విషయాలు అయితే మనం నమ్మాలి ఖచ్చితంగా, ఎందుకంటే కొన్ని విషయాలల్లో ఇటువంటి మిరాకిల్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి నీళ్ళ డ్రాప్స్ ఎలా పడుతున్నాయో. కానీ ఈ నీళ్లు చాలా మెడిసిన్ వాల్యూ ఉన్న నీళ్ళండి. మీరు ఎక్కడైనా ఇట్లా మామూలుగా ఈ వాటర్ని చూస్తే మటుకు తప్పకుండా ఈ వాటర్ని తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే మొత్తం శివలింగాలు ఉన్నాయి. ఇది harihara mallanna kshetram అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు పిలుస్తారు అనమాట. ఈ మల్లన్న క్షేత్రంలోనే ఇప్పుడు మనం ఉన్నాం. కానీ ఇక్కడ చూసిన తర్వాత నాకు తెలిసింది, ఇక్కడ విగ్రహాలన్నీ స్వయంగా వెలిసిన విగ్రహాలు కాదు, మామూలుగా ప్రతిష్ఠించిన విగ్రహాలని. మరి స్వయంగా వెలిసిన విగ్రహం ఎక్కడుంది అని అంటారా? అది కూడా మీకు చూపిస్తా వీడియోలో, తప్పకుండా చివరి వరకు వీడియోని చూడండి. నేను ఆ స్వయంగా వెలిసినటువంటి విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, ఈ వేర్ల నుంచి వచ్చే నీళ్లు అక్కడ ఉన్న స్వామి మీద ఎలా పడుతున్నాయో చూడండి. ఆ పైనుంచి ఇలా వస్తున్నాయి అనమాట. ఈ కింద ఉన్న శివలింగం మీద పడుతున్నాయి వాటర్ అంతా. చెట్ల వేర్లన్నీ మొత్తం బయటికి చొచ్చుకొచ్చినాయి. యాక్చువల్గా ఈ భూమిలో ఉంటే ఇంత లోతుకి వెళ్తాయి అనమాట. ఫ్రెండ్స్, ఇలానే మన ఛానల్లో మునీశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి ఇంకో వీడియో కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీకు పైన కార్డ్స్లో ఆ వీడియోని కూడా మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ పక్కన కనిపించేవన్నీ చెట్ల వేర్లు మనకి. ఈ వేర్లన్నీ ఇలా భూమిలోకి చొచ్చుకుంటాయి. యాక్చువల్గా ఇక్కడ రాయి ఉండడం వల్ల కిందికి ఇలా పెరిగినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడే మొత్తం వాటర్ అన్నీ పడుతుంటాయి. ఇవైతే ఖచ్చితంగా మెడిసిన్ వాల్యూ ఉన్న వాటర్. ఎందుకనంటే ఎన్నో రోజుల నుంచి మామూలుగా ఫిల్టర్ అవుతూ మట్టి నుంచి, రాయి నుంచి, చెట్లలో నుంచి అలా ఫిల్టర్ అవుతూ కొన్ని లక్షల చెట్ల వేర్లను తాకుతూ వస్తాయి కాబట్టి వీటిలలో మెడిసిన్ వాల్యూస్ బాగుంటాయి. వాటర్ కూడా తాగి చూసిన నేను, కొబ్బరి నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయి వాటర్ అయితే. కొండ ప్రాంతాల్లో ఉండే ట్రైబ్స్ ఎటువంటి వాటర్ని మామూలుగా ఇట్లా నేచర్లో పెరిగినటువంటి ఏ అయితే కూరగాయలు లాంటివి కానీ ఏవైనా ఆహార పదార్థాలు ఉంటాయి కదా, ఇట్లా న్యాచురల్గా వచ్చే వాటిని తీసుకుంటారు కాబట్టి వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉంటారు అనమాట. మీరు కూడా ఇక్కడ ఎటువంటి వాటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాటర్ తాగండి, కుదిరితే మీతో పాటు తీసుకురండి. వాటర్ మాత్రం మస్తు కూల్ ఉన్నాయి, మస్తు క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి అనమాట వాటరు. మా నాన్న అయితే బాటిల్లో పట్టుకుందాం అని చెప్పాను. మా నాన్న పోయి బాటిల్ తీసుకురావడానికని వెళ్తుండు. రాగానే వాటరు పడతాం అసలుకి. మీరు కూడా చూడండి.
బాటిలే కిందకి ఉంచినట్టు పెట్టు.
కింద పెద్ద ఏరు నుంచి బాగా గారుతుంది.
ఇక్కడ మనకు కనిపిస్తుంది వచ్చేసి ఎల్లమ్మ తల్లి పుట్ట అనమాట. మొత్తం ఆకులు అలా పడడం వల్ల పుట్ట మొత్తం కనిపించకుండా అలా కవర్ అయిపోయింది. ఇక్కడైతే మామూలుగా ఈ గుడి ప్రత్యేకత చెప్పడానికి కూడా అంటే ఎప్పుడు వెలిసిండు స్వామి అనే విషయాలు అటువంటివి తెలుసుకుందాం అని అంటే చుట్టుపక్కల కూడా ఎవరు కనిపించట్లేదు. వెహికల్స్ అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయి కానీ అసలు మనుషులు కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఉన్న స్వామి hariharamallanna అన్నమాట. ఏంటి మామూలుగా లింగావతారంలో ఉంటారు కదా మల్లన్న అంటే శివుడు కదా అని అనుకుంటున్నారా? కాకపోతే మల్లన్న స్వామి ఇలాగే బండరాతి మీద జడలతో ఇలా వెలుస్తారంట. అందుకని ఈయనని hariharamallanna అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న స్వామి స్వయంభుగా వెలిసినటువంటి స్వామి అన్నమాట. మీకైతే డిస్క్రిప్షన్లో నేను ఖచ్చితంగా అడ్రస్ని మెన్షన్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి, తప్పకుండా వెళ్ళి దేవాలయాన్ని అయితే విజిట్ చేయండి. ఆ పక్కన మనకు కనిపిస్తుంది వచ్చేసి నాగార్జున సాగర్. ఇది నాగార్జున సాగర్ నుంచి 35 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. మీకు కంప్లీట్గా అడ్రస్ని అయితే నేను మెన్షన్ చేస్తాను. గుడి చుట్టూ ప్రాంతం అయితే ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కంప్లీట్గా గుడి అంబియన్స్ అయితే బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. దగ్గర దగ్గర నేను మన ఇక్కడ గంట 2 గంటల వరకు ఇక్కడే ఉన్నాం. చాలా కూల్గా ఉంది, అంబియన్స్ కూడా సూపర్గా ఉందన్నమాట. చిన్న చిన్న జంతువులు అంటే ఉన్నాయిలే కానీ వాటిని మనం ఏమనుకుంటే అవి మనల్ని ఏమను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వరకు అయితే ఇంతే. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్ నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నాకు ఆ ఎదురుగా ఉన్నది నాగార్జున సాగర్, ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను మీకు. మ్యూజియమా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి అయితే కామెంట్లో మెన్షన్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే.